అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు రెండవ అధ్యాయము
2వ అధ్యాయము 18వ వచనం నుండి
18వ వచనం మూడవ అధ్యాయము
3వ అధ్యాయము 17వ వచనము వరకు.
8వ వచనం వరకు.
అతి వినయాసక్తుడై
అతి వినయాసక్తుడై
దేవదూతారాధనయందు
దేవదూత ఆరాధన యందు ఇచ్చకలిగి
ఇచ్చకలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన
తను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు
ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును
ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకుని వాడెవడును
మీ బహుమానమును అపహరింపనీయకుడి.
మీ బహుమానాన్ని
అపహరింపనీయకుడి.
అపహరింపనీయకుడి.
ఆ శిరస్సు మూలముగా
ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై
సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో
దేవుని వలన కలిగిన వృద్ధితో
అభివృద్ధి పొందుచున్నది.
అభివృద్ధి పొందుచున్నది.
మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క
మీరు క్రీస్తుతో కూడా ఈ లోకం యొక్క
మూలపాఠముల విషయమై
మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను
మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకునవద్దు, రుచి చూడవద్దు,
అనుసరించి చేత పట్టుకొనవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా?
ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా? అవన్నీ వాడుకొనుట చేత
అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును.
నశించిపోవును. అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను
అట్టి విశేష ఆరాధన విషయంలోను వినయ విషయములోను
వినయ విషయములోను దేహ శిక్ష విషయములోను
దేహ శిక్ష విషయములోను
జ్ఞానరూపకమైనవని
జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛా నిగ్రహము విషయములో
ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛా నిగ్రహ విషయములో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు.
ఏమాత్రము ఎన్నిక చేయదగినవి కావు.
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ
3వ అధ్యాయము. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెదకుడి.
పైనున్న వాటినే వెదకుడి.
అక్కడ క్రీస్తు
అక్కడ క్రీస్తు
దేవుని కుడిపార్శ్వమున
దేవుని కుడిపార్శ్వమున
కూర్చుండి ఉన్నాడు.
పైనున్న వాటి మీదనే గాని
పైన వాటి మీదనే గాని
భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద
మనస్సు పెట్టుకొనకుడి.
మనసు పెట్టుకొనకుడి.
ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా
ఏలయనగా మీరు మృతి పొంది మీ జీవము క్రీస్తుతో
దేవుని యందు దాచబడి ఉన్నది.
దేవుని
యందు దాచబడి
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో
మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
మహిమయందు ప్రత్యక్షపరచుచున్నారు.
కావున భూమి మీదనున్న
కావున భూమి మీదున్న
మీ అవయవములను
మీ అవయవములను అనగా
అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను,
జారత్వమును, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన
దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి.
ధనాపేక్షను చంపివేయుడి.
వాటి వలన దేవుని ఉగ్రత
వాటి వలన దేవుని ఉగ్రత
అవిధేయుల మీదికి వచ్చును.
అవిధేయుని మీదకు వచ్చు.
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు
పూర్వము వారి మధ్య జీవించి
మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి.
మీరును వీటిని అనుసరించి నడుచుకున్నారు.
ఇప్పుడైతే మీరు
ఎప్పుడైతే మీరు కోపము,
కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ,
ఆగ్రహము, దుష్టత్వము,
దూషణ,
మీ నోట బూతులు
మీ నోట
అను వీటినన్నిటినీ విసర్జించుడి.
అన్నిటినీ విసర్జించి
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
ఒకరితో ఒకడు అబద్ధం.
ఏలయనగా ప్రాచీన స్వభావమును
ఏలయనగా ప్రాచీన స్వభావం
దాని క్రియలతో కూడా
దాని క్రియలతో కూడా
మీరు పరిత్యజించి
మీరు పరిత్యజించి
జ్ఞానము కలుగు నిమిత్తము
జ్ఞానము కలుగు నిమిత్తము
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున
నూతన పరచబడుచున్న
నూతన పరచబడుచున్న
నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు.
నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని,
ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని, యూదుడని
యూదుడని భేదము లేదు.
భేదము లేదు.
సున్నతి పొందుటయని,
సున్నతి పొందుటయని,
సున్నతి పొందకపోవుటయని భేదము లేదు.
సున్నతి పొందకపోవుటయని భేదము లేదు.
పరదేశి అని, సిద్ధియనుడని,
పరదేశి అని, సిధియునడని, దాసుడని,
దాసుడని, స్వతంత్రుడని లేదు గాని
స్వతంత్రుడని లేదు గాని క్రీస్తే సర్వమును
క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు.
అందరిలో ఉన్నవాడై ఉన్నాడు.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును, పరిశుద్ధులను,
పరిశుద్ధులను, ప్రియులునైన వారికి తగినట్లు
ప్రియులు అయిన వారికి తగినట్లు మీ జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని
ఎవడైనను తనకి హాని చేసిన
ఒకడు అనుకొనిన ఎడల
ఒకడు అనుకుని
ఒకనినొకడు సహించుచు
ఒకరినొకడు సహించు
ఒకనినొకడు క్షమించుడి.
ఒకరినొకడు క్షమించు.
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున
ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి.
మీరును క్షమించుడి. వీటన్నిటిపైన
వీటన్నిటిపైన
పరిపూర్ణతకు అనుబంధమైన
పరిపూర్ణతకు అనుబంధమైన
ప్రేమను ధరించుకొనుడి.
ప్రేమను ధరించుకొనుడి.
క్రీస్తు అనుగ్రహించు
క్రీస్తు అనుగ్రహించు
మీ సమాధానము మీ క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
మీ హృదయములలో
మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
ఏలుచుండనీయుడి. ఇందుకొరకే
ఇందుకొరకే
మీరొక్క శరీరముగా
మీరొక్క శరీరముగా పిలువబడితిరి
పిలువబడితిరి మరియు కృతజ్ఞులైయుండుడి.
మరియు కృతజ్ఞులై
సంగీతములతోనూ, కీర్తనలతోనూ,
సంగీతములతోనూ, కీర్తనలతోనూ,
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఒకనికి ఒకడు బోధించుచు,
ఒకరికొకడు బోధించుచు, బుద్ధి చెప్పుచు,
బుద్ధి చెప్పుచు, కృపాసహితముగా
కృపాసహితముగా మీ హృదయములలో
మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు,
దేవుని గూర్చి గానము చేయుచు,
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
మీలో సమృద్ధిగా నివసించును.
మరియు మాట చేత గాని,
మరియు మాట చేత గాని, క్రియ చేత గాని
క్రియ చేత గాని మీరు ఏమి చేసినను
మీరు ఏమి చేసినా
ప్రభువైన యేసు ద్వారా
ప్రభువైన యేసు ద్వారా
తండ్రి అయిన దేవునికి
తండ్రి అయిన దేవునికి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును
సమస్తమును ఆయన పేరట చేయుడి.
ఆయన పేరిట చేయుడి.
Colossians
Colossians
chapter 2
chapter 2 18 to chapter 3 17.
18 to chapter 3 17. Let no one
Let no one disqualify you, insisting on
disqualify you, insisting on asceticism
asceticism
and worship of angels,
and worship of angels,
going on in detail
Going
On in detail
about visions,
about visions, puffed up
puffed up without reason
without reason
by his sensuous mind,
by his sensuous mind,
and not holding fast
and not holding fast to the head, from whom
to the head, from whom the whole body nourished
the whole body nourished and knit together
and knit together through its joints
through its joints and ligaments,
and ligaments, grows with a growth
grows with a growth that is from God.
that is from God. If with Christ you died
With Christ you died
to the elemental spirits
to the elemental spirits of the world, why,
of the world, why, as if you were still alive
as if you were still alive in the world,
in the world, do you submit to regulations?
Do you submit to regulation?
Do not handle,
Do not handle,
do not taste, do not touch,
do not taste, do not touch,
referring to things
referring to things
that all perish as they are used,
that all perish as used,
They are used
according to human precepts
according to human precepts and teachings.
and teachings. These have indeed
These have indeed
an appearance of wisdom
an appearance of wisdom
in prompting self-made religion
in prompting self-made religion and
and asceticism
asceticism
and severity to the body.
To the body.
But they are of no value
But they are of no value
in stopping the indulgence of the flesh.
In stopping the indulgence of flesh.
Chapter 3.
Chapter 3.
If then you have been raised
Then you have been raised with Christ,
with Christ, seek the things that are above,
seek the things that are above,
where Christ is seated
where Christ is seated
at the right hand of God.
at the right hand of God.
Set your minds on things
Set your minds on things
that are above,
that are above,
not on things that are on earth.
not on things that are on earth.
For you have died,
For you have died,
and your life is hidden with Christ in God.
and your life is hidden with Christ in God.
When Christ, who is your life, appears,
When Christ, who is your life, appears,
then you also will appear
then you Also will appear
with him in glory.
With him in glory.
Put to death,
Put to death, therefore,
therefore, what is earthly in you:
what is earthly in you?
Sexual immorality,
Sexual immorality, impurity, passion,
impurity, passion, evil desire, and covetousness,
evil and covetousness,
which is idolatry.
Which is idolatry.
On account of these,
On account of these,
the wrath of God is coming.
The wrath of God is coming.
In these,
In these,
you too once walked
you too once walked when you were living In them.
when you were living in them. But now you must put them
But now you must put them
all away: anger,
all away anger, wrath,
wrath, malice,
malice,
slander, and obscene talk
slander, and obscene talk From your mouth.
from your mouth. Do not lie to one another,
Do not lie to one another,
seeing that you have put off the old self
seeing that you have put off the old self with its practices
with its practices and have put on the new self,
and have put on the new self,
which is being renewed
which is being renewed
in knowledge
in knowledge
after the image of its creator.
After the image of its creator.
Here there is not Greek,
Here there is not Greek, Jew,
Jew, circumcised
circumcised and uncircumcised, barbarian,
and uncircumcised, barbarian, Scythian, slave, free, but Christ is all
Scythian, slave, free, but Christ is all And in all.
and in all. Put on then, as God's chosen ones,
Put on then, as God's chosen ones,
holy and beloved,
holy and beloved,
compassionate hearts,
compassionate hearts, kindness, humility, meekness, patience, Bearing with one another.
kindness, humility, meekness, and patience, bearing with one another. And if one has a complaint
And if man has a complaint
against another, forgiving each other,
against another, forgiving each other,
as the Lord has forgiven you,
as the Lord has forgiven you,
so you also must forgive.
So you also must forgive.
And above all these,
And above all these, put on love,
put on love, which binds everything
which binds everything together
together in perfect harmony.
In perfect harmony.
And let the peace of Christ
And let the peace of Christ rule in your hearts,
rule in your hearts, to which indeed you were
to which indeed you are
called in one body.
Called in one body.
And be thankful.
And be thankful.
Let the word of Christ dwell
Let the word of Christ dwell in you richly,
in you richly, teaching
teaching
and admonishing one
and admonishing one another in all
another in all wisdom, singing psalms and hymns and spiritual songs
singing psalms and hymns and spiritual songs
with thankfulness
with thankfulness
in your hearts to God.
In your hearts to God.
And whatever you do,
And whatever you do, in word or deed,
in word or deed, do everything in the name of the Lord Jesus,
do everything in the name of the Lord Jesus,
giving thanks to God
giving thanks to God The Father through him.
the Father through him.